నల్గొండ జిల్లాలోని అమ్మనబోలు గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ 14 గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలతో పాటు 1000 మంది ప్రజలు కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ప్రజా పోరాట సమితి అధ్యక్షుడు నూనె వెంకటస్వామి, తెలంగాణ ఉద్యమకారుడు, ఇంటి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ చెరుకు సుధాకర్, పలువురు అఖిలపక్ష నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని వారి పోరాటానికి మద్దతు తెలిపారు.
కలెక్టర్ ప్రభుత్వం మేము మీరు కలిసి కృషి చేయవలసి ఉంటుంది. వీటన్నింటి వలన వెనుకబడిన ప్రజలు సర్వతోముఖాభివృద్ధి చెందుతారు. కావున తక్షణమే అమ్మనబోలును మండలంగా ప్రకటించాలని సామూహికంగా ప్రజల సమక్షంలో కోరుతున్నాం. కోరుకోవాలంటే చప్పట్లు కొట్టండి.
ప్రకటించాలి అమ్మనబోలు మండల కేంద్రం వెంటనే. న్యాయం చేయాలి 14 గ్రామాల ప్రజలకు. న్యాయం చేయాలి.
కలెక్టర్ ప్రభుత్వం మేము మీరు కలిసి కృషి చేయవలసి ఉంటుంది. వీటన్నింటి వలన వెనుకబడిన ప్రజలు సర్వతోముఖాభివృద్ధి చెందుతారు. కావున తక్షణమే అమ్మనబోలును మండలంగా ప్రకటించాలని సామూహికంగా ప్రజల సమక్షంలో కోరుతున్నాం. కోరుకోవాలంటే చప్పట్లు కొట్టండి.
ప్రకటించాలి అమ్మనబోలు మండల కేంద్రం వెంటనే. న్యాయం చేయాలి 14 గ్రామాల ప్రజలకు. న్యాయం చేయాలి.